ధ్యానం ప్రారంభించేటప్పుడు ఎందుకు శ్వాసపైనే దృష్టి పెట్టమంటారో మీరు ఎప్పుడైనా లోతుగా ఆలోచించారా? మనసుపై కాదు, ఆలోచనలను ఆపమని కూడా కాదు, ప్రత్యేకంగా శ్వాసనే ఎందుకు ఎంచుకున్నారు? ఈ ప్రశ్న చాలామందికి వస్తుంది, మరియు నిజంగా ధ్యానంలో ఇది అతి కీలకమైన ప్రశ్న కూడా. ఇది కేవలం యోగులు లేదా గురువులు చెప్పిన మాట కాదు, ఇందులో శాస్త్రాలు చెబుతున్న ఒక ఆశ్చర్యకరమైన సత్యం కూడా దాగ ఉంది. ఎందుకంటే మనిషి శ్వాసలోనే అతని మనసు ఎలా ఉందో, ప్రాణం ఎలా ప్రవహిస్తుందో, జీవితం ఏ దిశలో నడుస్తుందో అన్నీ దాగ ఉన్నాయి. అందుకే అంటారు, శ్వాసను అర్థం చేసుకున్నవారు ధ్యానాన్ని అర్థం చేసుకున్నట్టే, ధ్యానాన్ని అర్థం చేసుకున్నవారు తనను తాను అర్థం చేసుకున్నట్టే అని. అందుకే మొదట శ్వాసనే చూపిస్తారు. మరి ఆ శ్వాస ఎందుకు అంత విశేషమైనది? ఎందుకు మనస్కంటే ముఖ్యమైనది? ఎందుకు ధ్యానంలో మొదటి అడుగు అదే అని ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. మన జీవితాన్ని ఒకసారి గమనించండి. భావాలు మారతాయి, ఆలోచనలు పరిగెడుతాయి, ప్రతిరోజూ సంఘటనలు మారతాయి. కాని ఒకటి మాత్రం ఎప్పుడూ ఆగదు, అదే శ్వాస. మనం దానిని గమనించకపోయినా అది ప్రతి క్షణం వర్తమానంలోనే ఉంటుంది. అందుకే శ్వాసను గమనించడం అంటే మనసును నెమ్మదిగా ఈ క్షణంలో నిలబెట్టడమే. ఇక్కడే ఒక గొప్ప దైవ రహస్యం కూడా ఉంది. మనిషి ఈ లోకంలోకి అడుగుపెట్టిన క్షణంలో దేవుడు అతనిలో నింపిన మొదటి వరం శ్వాస. అలాగే మనిషి ఈ ప్రపంచాన్ని వదిలివెళ్లే చివరి క్షణంలో దేవుడు తిరిగి తీసుకెళ్లే వరం కూడా అదే శ్వాస. అందుకే దీనిని ప్రాణవాయువు, దైవస్పర్శ అంటారు. ఎందుకంటే శ్వాస అనేది కేవలం మనం పీల్చుకునే గాలి మాత్రమే కాదు, అది దేవుడు మనలో ప్రవహింపజేసిన జీవశక్తి. అంటే మనిషి శరీరంలో దేవుడు ఉంచిన అతి పవిత్రమైన, అతి సూక్ష్మమైన, అతి విలువైన దైవశక్తి అదే శ్వాస. ఈ జీవశక్తినే ఉపనిషత్తులు ప్రాణ అని పిలుస్తాయి. అంటే ప్రాణమే శరీరాన్ని బ్రతికించే దివ్యశక్తి అని. ఎందుకంటే ఈ శ్వాస నిలిచిపోతే శరీరముండినా జీవముండదు. కాబట్టి శరీరం ఒక దేవాలయమైతే శ్వాస ఆ దేవాలయంలో ఎప్పుడు వెలిగే నిత్య దీపంలాంటిది అని. ఆ దీపం వెలుగుతోనే శరీరం, మనసు, జీవితం అన్నీ నడుస్తాయి. అలాగే చూడండి, మనసు ఎలా ఉంటే శ్వాస వెంటనే దానికి అలా ప్రతిస్పందిస్తుంది. కోపం వస్తే అది వేగవంతమవుతుంది, భయముంటే చిన్నదైపోతుంది, బాధలో భారంగా మారుతుంది. అంటే మనసులో జరిగే ప్రతి మార్పు మొదట శ్వాసలోనే కనిపిస్తుంది. మనసు కదలితే శ్వాస మారుతుంది, శ్వాస మారితే PranaShakti ప్రవాహం కూడా మారుతుంది. అందుకే మనం మనసును నేరుగా నియంత్రించడం చాలా కష్టం. అలాగే దానిని నియంత్రించడం అంటే అది మరింత దూకుడుగా మారుతుంది. అందుకే ధ్యానంలో మనసును పట్టుకోవడం కాదు, శ్వాసను గమనించడం నేర్పుతారు.
శ్వాసను గమనించడం అంటే మనసును మృదువుగా నిశ్శబ్దానికి నడిపే సహజరీతి. మీరు ఒకసారి శ్వాసపై దృష్టి పెట్టడం ప్రారంభించిన వెంటనే మనసుకు ఒక సున్నితమైన సంకేతం అందుతుంది. ఆగు, కాసేపు నిలబడు అని. అలా అని మీరు ఆలోచనలను బలవంతంగా ఆపరు, కాని అవి సహజంగానే నెమ్మదించడం మొదలుపెడతాయి. ఎందుకంటే మనసుకు ఇప్పుడు ఒక కొత్త దృష్టి లభించింది. ఈ క్షణంలో ఈ శ్వాసను మాత్రమే చూడాలి అనే దృష్టి. ఇదంతా ఎలాంటి ఒత్తిడి లేకుండా చాలా సహజంగా, నిశ్శబ్దంగా జరుగుతుంది. అందుకే శ్వాసను గమనించడం నేర్చుకున్నవారు మనసును కూడా సులభంగా నిశ్శబ్దం చేసుకోగలుగుతారు. ఇదే కారణంగా శ్వాసను దేవుడు మనలో ఉంచిన దైవ సంబంధం అని అంటారు. అంటే శరీరం, మనసు, ప్రాణాన్ని కలిపే ఏకైక బంధం శ్వాసే. శరీరాన్ని ప్రకృతి నిర్మిస్తుంది, మనసుకు జ్ఞానం దేవుడు ఇస్తాడు. కాని ఆ జ్ఞానం శరీరంలో పనిచేయాలంటే, PranaShakti ప్రవహించాలంటే దేవుడు ఉంచిన ఏకైక ద్వారం శ్వాస. అందుకే మీరు శ్వాసపై దృష్టి పెట్టగానే శరీరం ప్రశాంతమవుతుంది, మనసు నిశ్శబ్దంగా మారుతుంది, లోపల PranaShakti అడ్డంకి లేకుండా సాఫీగా ప్రవహిస్తుంది. ఇదే ధ్యానం యొక్క మొదటి రూపం మరియు అత్యంత ముఖ్యమైన మెట్టు. ధ్యానం అంటే బయట ప్రపంచాన్ని మూసివేయడం కాదు, మీ లోపల ఉన్న కలతను శాంతపరచడం. ఆ శాంతివైపు మొదటి అడుగు శ్వాసను గమనించడం ద్వారానే జరుగుతుంది. ఇక్కడే శాస్త్రాల్లో దాగ ఉన్న మరో లోతైన రహస్యముంది. ప్రతి శ్వాసలో ఒక సూక్ష్మమైన నాదముంటుంది. లోపలికి వెళ్తున్నప్పుడు సో, బయటికి రాగానే హం. అందుకే దీనిని Soham నాదం అని అంటారు. సో అంటే దేవుడు, హం అంటే నేను. అంటే ప్రతిశ్వాస మనకు చెబుతున్నది ఇదే, దేవుడు నాలో ఉన్నాడు, నేను ఆ దేవునిలోనే ఉన్నాను అని. ఇంత మహత్తరమైన దైవ ప్రక్రియ మన శరీరంలో ప్రతిక్షణం జరుగుతూనే ఉన్నప్పుడు శ్వాసను కేవలం లోపలికి గాలి వస్తుంది, బయటికి వెళ్తుంది అని మాత్రమే అనుకోవటం ఎంత చిన్న అర్థం. అంతేకాదు, శ్వాసలో ఒక కాల రహస్యం కూడా ఉంది. మనిషి ఎంత నెమ్మదిగా, లోతుగా శ్వాస తీసుకుంటే అంత నెమ్మదిగా అతని జీవిత గమనం సాగుతుంది. ప్రతి నెమ్మదైన శ్వాసతో మనిషి తన ఆయుష్షును క్షణక్షణం పొడిగించుకుంటాడు. అందుకే యోగులు అంటారు, శ్వాసను నియంత్రించినవాడు కాలాన్ని కూడా నియంత్రిస్తాడు అని. కాబట్టి ధ్యానంలో శ్వాస ఎందుకు అంత ముఖ్యమైనదంటే అదే మనలోని మొదటి దైవస్పర్శ. అదే మనసును నెమ్మదించే సహజ ఔషధం. అదే Soham నాదంగా దేవుని జాడను ప్రతిక్షణం వినిపించే మౌనమంత్రం. అదే మనసును బయట ప్రపంచం నుండి లోపలి నిజానికి తీసుకెళ్లే తొలిదారి. అందుకే ధ్యానం ప్రారంభించాలని అనుకుంటే శ్వాస నుంచే మొదలుపెట్టండి, ఎందుకంటే ప్రతి శ్వాసలో దేవుడు రాసిన మౌన ఉపదేశముంది. అదే మన లోతైన చైతన్యాన్ని మేల్కొలిపే దివ్యస్పర్శ. వచ్చే శ్వాసను కేవలం చూడండి, పోయే శ్వాసను కేవలం అనుభవించండి. దానిని మార్చాల్సిన అవసరం లేదు, గమనించడం మాత్రమే సరిపోతుంది. మీరు శ్వాసను గమనించడం మొదలుపెట్టగానే మనసు తన పరుగును తగ్గస్తుంది, ఆలోచనలు తమ దూకుడును వదులుతాయి. మీలో ఒక నిశ్శబ్దం, ఒక తేలిక, ఒక అంతర్ముఖ శాంతి పుడుతుంది. అక్కడి నుంచి మీ ప్రయాణాన్ని నడిపేది మీరు కాదు, మీ లోపలి నిశ్శబ్దం, మీలో ప్రవహించే PranaShakti, మీలో గుబాళించే సోహంనాదం, ఇవే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాయి. శ్వాసను గమనించడమే మీ పని. మీ చైతన్యాన్ని లోపలికి తీసుకెళ్లడం, అది దేవుడు మీలో ఉంచిన దైవశక్తి పని. అంతే, ఒక శ్వాస, ఒక గమనిక, ఒక నిశ్శబ్ద క్షణం, ఇవే మీ ధ్యాన ప్రారంభం. మరియు ఇవే మీ లోపలి దేవుని వైపు మొదటి అడుగు. ఇప్పటివరకు మీరు విన్న ప్రతి మాటలో ఒక స్పష్టమైన నిజం దాగ ఉంది. ధ్యానంలో శ్వాస ఎందుకు అంత ముఖ్యమో ఇప్పుడు మీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. ఎందుకంటే అది కేవలం శరీరానికి అవసరమైన గాలి కాదు, దేవుడు మనలో పెట్టిన దైవశక్తి, మనసును శాంతపరచే సహజ ఔషధం, మన చైతన్యాన్ని లోపలికి తీసుకెళ్లే మొదటి తలుపు. అందుకే ఇప్పుడు మీరు మళ్లీ ధ్యానం చేసే ప్రయత్నం చేస్తే ఈసారి శ్వాసను ఒక కొత్త చూపుతో చూడండి. ఇప్పటివరకు మీరు ఎన్నడూ గమనించని లోతుతో ప్రతి శ్వాసలో దాగ ఉన్న ఆ దైవస్పర్శను అనుభవించండి. అలా మీరు ధ్యానం చేస్తే అది ఒక సాధన కాదు, దేవుడితో మౌన సంభాషణ అవుతుంది. ఇలాంటి మరిన్ని లోతైన ఆధ్యాత్మిక సత్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా చెప్పండి. నమస్తే.